ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు ఉపయోగపడే అద్భుతమైన యాప్స్ గురించి చెప్తాను. యాప్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే అన్ని కూడా చిన్న చిన్న సైజులో ఉంటాయి. మరి ఈ యాప్కి సంబంధించిన లింక్ అనేది నేను మన టీటీటీ లూట్స్ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఒకటి వచ్చేసి వయా బ్రౌజర్ అని ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే చాలా తక్కువ సైజులో ఉంటుంది. మీ దగ్గర ఒకవేళ డబ్బా ఫోన్ ఉన్నా సరే ఈ బ్రౌజర్ అనేది ఫాస్ట్గా నడుస్తుంది. మనలో చాలా మంది దగ్గర ఓల్డ్ ఫోన్స్ ఉంటాయి. దానిలో మనం గూగుల్ క్రోమో లేకపోతే వేరే ఏదైనా బ్రౌజర్ ఓపెన్ చేస్తుంటే చాలా స్లోగా ఓపెన్ అవుతూ ఉంటుంది సార్. సో వాళ్ళు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకొని చూడండి. మీకు ఎటువంటి యాడ్స్ రాకపోవడంతో పాటు చాలా రకాల మంచి మంచి ఫీచర్స్ ఉంటాయి. ప్లస్ ఎంబీ కూడా మనకు తక్కువ ఉంటుంది. ఒకవేళ మీరు స్టోరేజ్ ప్రాబ్లం తోటి బాధపడే వాళ్ళైతే ఈ యాప్ని ట్రై చేయండి. నెక్స్ట్ ఇంకోటి సినిమా ఎఫ్ఈ ఫైవ్ అని చెప్పేసి యాప్ ఉంటుంది, ప్లే స్టోర్లో దొరుకుతుంది. లేదా ఈ యాప్కి సంబంధించిన లింక్ కూడా నేను మన టీటీటీ డూట్స్ టెలిగ్రామ్ ఛానల్లో ప్రొవైడ్ చేస్తాను. మరి దీని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మీరు సినిమాటిక్ ఫొటోస్ని వీడియోస్ని క్యాప్చర్ చేయాలి అంటే దీనిలో చాలా రకాల సెట్టింగ్స్ ఉంటాయి. కాకపోతే మనకు వాడడం రావాలనుకోండి, జనరల్గా మన మొబైల్లో వచ్చే నార్మల్ డిఫాల్ట్ కెమెరా యాప్ తోటి పోల్చుకున్నట్టయితే చాలా ఎక్కువ సెట్టింగ్స్ ఉంటాయి, చాలా ప్రయోగాలు చేయొచ్చు. ఒకవేళ మీకు ఫోటోగ్రఫీ కనుక ఇంట్రెస్ట్ ఉంటే దీన్ని ఒకసారి ట్రై చేసి చూడండి. Last and final all black అని ఉంటుంది. ఇది కూడా చాలా తక్కువ సైజులో ఉండే మొబైల్ యాప్. మీ దగ్గర ఒకవేళ ఓల్డ్ ఫోన్ ఉండి తక్కువ జీబీ ర్యామ్, తక్కువ జీబీ ఇంటర్నల్ స్టోరేజ్ ఉండే దాంట్లో మీరు గేమింగ్ చేయాలి అని అనుకుంటే ఈ యాప్ని ట్రై చేయండి. పదికి పైగా గేమ్స్ ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటాయి గేమ్స్. అంటే మీరు Free Fire, Call of Duty, B G M I లాంటి గేమ్స్ ఉండవు, కానీ మీరు టైంపాస్ చేసుకోవడానికి తక్కువ సైజులో ఇది బాగానే పనిచేస్తుంది. మరి ఇవే కాకుండా ఇంకా చాలా రకాల యాప్స్ ఉన్నాయి. కాకపోతే వాటన్నిటి గురించి ఇక్కడే చెప్తే పెద్దగా అయిపోద్ది కాబట్టి ఒకవేళ మీరు ఆ వీడియో త్వరగా కావాలి అని అనుకుంటే కామెంట్లో మోర్ అని టైప్ చేయండి. నేను త్వరలోనే ఈ వీడియోని తీసుకొస్తాను. Thank you.